Hi friends, welcome to Chava Sister. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ శారీ చూపించడానికి వచ్చేసానండి. ఇది మేము మా లోకల్లో తీసుకున్నాము. చాలా బాగుంది. Plain sari and silver border వచ్చింది. అక్కడక్కడ బుట్టాస్ వచ్చాయి. సిల్క్ అండ్ జార్జెట్ మిక్స్ అండి. ఈ శారీ చాలా బాగుంది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, మేము పంపిస్తాము. ఇవి మేము మా లోకల్లో తీసుకున్నామండి. మాకు నైన్టీన్ హండ్రెడ్కే వచ్చింది. మీరు ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఫోర్ థౌజండ్ బిలో ఈ శారీ రాదండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మేము ఇలా డిజైన్ చేయించుకున్నాము. ఫ్రంట్ ఇలా ఇలా డిజైన్ చేయించుకున్నామండి. ఇక్కడ లైట్ బుట్టా పెట్టించుకున్నాము. ఇక్కడ బాల్స్ మంచిగా స్టిచ్ చేశారండి మా మా టైలరు. బాగుంది. బ్యాక్ ఇలా ఇవి కూడా ఫ్లవర్స్ లాగా బాగా పెట్టారు థ్రెడ్స్ కి. చాలా నీట్ గా ఉందండి బ్లౌజు. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకా అజియో నుంచి ఇన్స్టా పేజ్ నుంచి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, అవి మీకు చూపిస్తాను. నేను ఇన్స్టా పేజ్ లో ఈ నైట్ డ్రెస్సెస్ తీసుకున్నానండి. అస్సలు క్వాలిటీ బాగాలేవండి ఇవి. అంటే మనం రోడ్ సైడ్ తీసుకుంటాం కదా, అలా అనిపిస్తున్నాయి. క్వాలిటీ అస్సలు బాగాలేవు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టూ తీసుకున్నాను. ఈ టూ అస్సలు క్వాలిటీ బాగాలేవండి. ఇన్స్టా పేజెస్ లో తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఓకేనా. కొన్ని అజియో నుంచి మా బాబు కోసం, మా పాప కోసం షార్ట్స్ తీసుకున్నాను. క్వాలిటీ బాగున్నాయండి ఈ షార్ట్స్, సాఫ్ట్ గా బాగున్నాయి. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గా ఉంటది కాబట్టి మనం అజియోలో షాప్ చేయడం బెస్ట్ ఆప్షన్ మనకి. ఇంకా బాబు కోసం ఒక టీ షర్ట్ తీసుకున్నానండి. ఇది ఇలా ఇలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఇంకా స్వెట్ షర్ట్ టైప్ లో తీసుకున్నాము. ఇవి కూడా బాగున్నాయి. క్వాలిటీ చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి. ఇదిగోండి, ఎంత సాఫ్ట్ గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ గా కూడా ఉన్నాయి. ప్యాంట్స్ కూడా అంతే. Thank you for watching our channel friends. Thank you. Please do like, share and subscribe our channel. Bye bye.